Hi, welcome to my channel. కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ 26. ప్లీజ్ కార్తీక్, చెప్పొచ్చుగా ఎవరు? ఆ పాప చాలా క్యూట్గా ఉందని చెప్పారు. పాప నీకు ఏమవుతుంది అని కారుణ్య అడుగుతుంది. కారుణ్య అలా అడగటంతో కార్తీక్కి కోపం వచ్చి అమాంతం కారుణ్యని ఆక్రమించుకొని కారుణ్య నోటి మీద కార్తీక్ చెయ్యి అడ్డంగా పెట్టి, ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు విసిగించి నాకు కోపం తెప్పిస్తావు అని గట్టిగా అరుస్తాడు. కార్తీక్, కాలు మీద పడుకున్నావు, కాలు నొప్పిగా ఉంది అని అంటుంది. ఆ మాటలకి వెంటనే పక్కకు జరుగుతాడు. ఎందుకు సైలెంట్గా ఉన్న నన్ను విసిగించి కోపం తెప్పిస్తావు? అయినా ఆ పాప గురించి నీకు ఎందుకు? ఏదో నీ కూతురు అయినట్లు అంతగా ఆరాటపడుతూ అడుగుతున్నావు అని కార్తీక్ అంటాడు. కార్తీక్, ఎందుకు నన్ను ఇక్కడ ఉండమన్నావు? నువ్వు కూడా ఇక్కడే పడుకుంటున్నావు. అలేఖ్య నీకోసం ఎదురు చూస్తుంది కదా, ఎందుకు తనని బాధ పెట్టడం అని కారుణ్య అంటుంది. నువ్వు ఎంత చెప్పినా నోరు ముయ్యవా అని కార్తీక్ పెదవులతో కారుణ్య పెదవులు లాక్ చేస్తాడు. కార్తీక్ చేసిన పనికి కారుణ్యకి మాటలు రాక మౌనంగా ఉండిపోతుంది. కారుణ్య పెదవులలోని తీయదనాన్ని కార్తీక్ ఆస్వాదిస్తూ ఉంటాడు. అలా ఒకరి కౌగిలిలో ఒకరు తలపెట్టుకుని నిద్రపోతారు. ఎప్పటిలాగే కార్తీక్ లేచి వెళ్ళిపోతాడు. అలా రోజు జ్వాలని కలుస్తూనే ఉంటాడు. ఇప్పుడు కార్తీక్ పరిస్థితి ఎలా అయ్యిందంటే ఒక్కరోజు కూడా జ్వాలని చూడకుండా ఉండలేకపోతుంటాడు. కారుణ్యని ఆఫీస్లో ఉంచుకోవడం అలేఖ్యకి ఏమాత్రం నచ్చదు. అలేఖ్య రాజ్యం దగ్గరికి వెళ్తుంది. రాజ్యం అలేఖ్యని ఎవరు నువ్వు అని అడుగుతుంది. నా పేరు అలేఖ్య, మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చాను. త్వరలోనే ఈ ఆస్తి మొత్తం మీ చేయి జారిపోతుంది అని చెప్తుంది. ఏంటి, ఎవరు నువ్వు? తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు, బుర్రగాని పని చేయట్లేదా? ఏదైనా పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయి వచ్చావా అని రాజ్యం అంటుంది. నాకు కాదు, నేను చెప్పేది వింటే నీకు ఎక్కుతుంది పిచ్చి. నీ కూతురు కాని కూతురు కారుణ్య ఎక్కడ ఉందో తెలుసా అని అలేఖ్య అంటుంది.
అయినా దాని గురించి ఎందుకు? అది పోయాక మేము చాలా ప్రశాంతంగా ఉన్నాము. మళ్ళీ దాన్ని గుర్తు చేయడానికి వచ్చావా అని రాజ్యం అంటుంది. ఆంటీ గారు, మీకు అన్నింటికీ తొందర ఎక్కువ అనుకుంటా. కొంచెం నిదానంగా నేను చెప్పేది వినండి అని అలేఖ్య అంటుంది. దానికి పిల్లలు పుట్టే యోగం లేని కారణంగా ఆస్తి మొత్తం మా పిన్నికి రాస్తున్నా అని దొంగ సర్టిఫికెట్స్ సృష్టించి నిన్ను బురిడి కొట్టించింది. నువ్వేమో నిజంగానే దానికి పిల్లలు పుట్టరు అనుకుని ఆస్తి ఇచ్చిందిగా అని చంకలు గుద్దుకుంటూ ఎంజాయ్ చేస్తున్నావు అని అలేఖ్య అంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నేను అది చెప్తే నమ్మడం ఏంటి? దానికి పిల్లలు పుట్టకుండా దగ్గరుండి నేనే ఆపరేషన్ చేపించాను అని రాజ్యం అంటుంది. పిచ్చి రాజ్యం, అసలు దానికి ఎలాంటి ఆపరేషన్ జరగలేదు. ఆ డాక్టర్ అది కలిసి మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేశారు. అదంతా అది ఆడిన నాటకం. నువ్వు హాస్పిటల్కి తీసుకువెళ్ళేటప్పటికీ అది కడుపుతో ఉంది. ఇప్పుడు దానికి ఒక పాప కూడా ఉంది. ఇదే నిజం అని అలేఖ్య అంటుంది. లేదు, నేను నమ్మను. అయినా ఏంటి నువ్వు చెప్పిన మాటలు నేను ఎందుకు నమ్మాలి అని రాజ్యం అంటుంది. నాకు తెలుసు నువ్వు నమ్మవని. ఈ ఫోటో ఒకసారి చూడు అని చెప్పి కారుణ్య జ్వాల కలిసి ఉన్న ఫోటో చూపిస్తుంది. రాజ్యం ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే మీ భర్త గారికి మొదటి భార్య అయిన సావిత్రి కూడా కోమాలో నుంచి బయటకు వచ్చింది అని అలేఖ్య చెబుతుంది. అది రాజ్యం జరిగింది. ఇది ఎలా సాధ్యం? నేను నమ్మలేకపోతున్నాను అని రాజ్యం అంటుంది. మీ ఇంట్లో కారు డ్రైవర్గా ఉన్న కార్తీక్నే కారుణ్య పెళ్లి చేసుకుంది. ఆ పాప వాడికి పుట్టిన పాప. మీరు చెప్పిన అబద్ధపు సాక్ష్యం వల్ల వాళ్ళు విడిపోయారు. కార్తీక్కి ఇంకా పాప గురించి తెలియదు. ఒకవేళ దీని అంతటికీ కారణం మీరే అని తెలిస్తే ఏమి చేస్తాడో, ఎంత క్రూరంగా మారుతాడో మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అలేఖ్య అంటుంది. అమ్మో, ఇన్ని రోజులు దాని పీడ విరగడయ్యిందని ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడు ఏమి చేయాలి?
అయినా నువ్వు ఎవరు? ఇదంతా నాకు చెప్పడం వల్ల నీకు ఉండే ఉపయోగం ఏంటి అని రాజ్యం అడుగుతుంది. ఉపయోగం ఉంది ఆంటీ, నేను కార్తీక్ని ప్రేమిస్తున్నాను. నీకు మీ ఆస్తి కావాలి, నాకు కార్తీక్ కావాలి. మీకు దానివల్ల ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు దాని కూతుర్ని కిడ్నాప్ చేసి దానిని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోమని బెదిరించండి. వినకపోతే దాని కూతురిని దాన్ని కూడా చంపేయండి. అప్పుడు మీకు ఎలాంటి అడ్డు ఉండదు. మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారని నేను అనుకుంటున్నా. మీరు ఏమి చేసినా పాప గురించి కార్తీక్కి తెలియకముందే చెయ్యండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. రాజ్యం టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడవు. వెంటనే హేమంత్కి ఫోన్ చేస్తుంది. విషయం మొత్తం హేమంత్కి చెప్తుంది. ఏమి చేస్తావో తెలియదు, అది ఎక్కడ ఉన్నా దాన్ని వెతికి పట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. కారుణ్య గురించి తెలుసుకున్న హేమంత్ వాళ్ళ కోసం వెతకడం మొదలు పెడతాడు. ఒకరోజు సావిత్రి కూరగాయల కోసం పాపని తీసుకుని బయటికి వస్తుంది. సావిత్రి కూరగాయలు తీసుకోవడంలో నిమగ్నమై ఉంటే హేమంత్ మనుషులు, అరే ఫోటోలో ఉన్న పాప అక్కడ ఉంది, రండిరా అని చెప్పి పాపకి మత్తు ఉన్న కర్చీఫ్ ముక్కు దగ్గర పెట్టగానే పాప స్పృహ కోల్పోతుంది. జనం ఎక్కువగా ఉండటం వలన పాపని ఎత్తుకెళ్లడం ఎవరూ గమనించరు. రాజ్యం కూరగాయలు తీసుకుని చూసేసరికి అక్కడ జ్వాల ఉండదు. సావిత్రి కంగారుగా మార్కెట్ మొత్తం వెతుకుతుంది. జ్వాల ఎక్కడా కనిపించదు. ఎవరిని అడిగినా మేము చూడలేదు అని అంటారు. సావిత్రి కారుణ్యకి ఫోన్ చేసి, అమ్మ కారుణ్య, పాపని తీసుకుని మార్కెట్కి కూరగాయలు తీసుకోవడానికి వచ్చాను. కూరగాయలు తీసుకుని చూసేసరికి పాప కనిపించట్లేదు. నాకు చాలా భయంగా ఉందమ్మా, పాప ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు అని అంటుంది. పాప కనిపించకపోవడం ఏంటమ్మా, అక్కడ అంతా సరిగ్గా చూసావా అని కారుణ్య అంటుంది. లేదమ్మా, అంతా చూశాను, ఎక్కడా లేదు అని అంటుంటే కారుణ్య గుండెల్లో వణుకు పుడుతుంది. అప్పటికే అక్కడ ఆఫీస్లో ఉన్న పని అమ్మాయి కారుణ్యకి క్లోజ్ అవ్వడంతో కారుణ్య ఏడవడం చూసి, ఏమైందమ్మా ఏడుస్తున్నారు అని అడుగుతుంది.
నా పాప కనిపించట్లేదు అని జరిగింది చెప్తుంది. కంగారు పడకండమ్మా, పాప దొరుకుతుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, సార్ వస్తే నేను చెప్తాను అని అంటుంది. కారుణ్య కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఒకవేళ కార్తీక్ పాపని తీసుకువెళ్ళి ఉంటాడా అని కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ బయట క్లయింట్స్తో మీటింగ్లో ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో కారుణ్యకి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. మమ్మీ నాకు భయంగా ఉంది, నువ్వు రా మమ్మీ అని జ్వాల ఏడుస్తూ మాట్లాడుతుంది. అమ్మ జ్వాల, ఎక్కడున్నావు నువ్వు? నీకోసం నేను వెతుకుతున్నాను, ఎక్కడున్నావో చెప్పమ్మా, నువ్వు భయపడకు, టెన్షన్ పెట్టుకోకు, నేను వస్తున్నాను అని అంటుంది. హాయ్ డార్లింగ్ అని హేమంత్ పిలుస్తాడు. ఎవరు నువ్వు, పాపని ఎందుకు తీసుకెళ్ళావు అని కారుణ్య అంటుంది. నన్ను గుర్తుపట్టలేదా బంగారం, నేను హేమంత్ని, మర్చిపోయావా అని అంటాడు. హేమంత్ పేరు వినగానే ఒళ్ళంతా చెమటలు పడతాయి. హేమంత్ నువ్వా? ప్లీజ్ పాపని ఏమీ చేయకు, పాప ఎక్కడ ఉంది అని ఏడుస్తూ అడుగుతుంది. అబ్బా, నీ ఏడుపు ముఖం చూసి ఎన్ని రోజులైందో, పాప నీకు ప్రాణాలతో కావాలంటే ఇప్పుడే నేను చెప్పిన అడ్రస్కి రా అని అంటాడు. ప్లీజ్ హేమంత్, నీకు దండం పెడతాను, పాపని మాత్రం ఏమీ చేయకు, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నా అని అంటే హేమంత్ ఫోన్ పెట్టేస్తాడు. కారుణ్య చైతన్యకి ఫోన్ చేసి జరిగింది చెప్పి నువ్వు కూడా అక్కడికి రా, వాడిని బ్రతిమాలుకుని పాపని నీతో పంపించేస్తాను. ఒకవేళ పాప టెన్షన్ పెట్టుకోవడం వల్ల ఏదైనా ప్రాబ్లంగా అనిపిస్తే నువ్వు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళు. వాడు నన్ను ఏం చేసినా పర్వాలేదు, పాపకి మాత్రం ఏమీ కానివ్వను అని అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే చెప్పిన అడ్రస్కి వెళ్తుంది. అప్పటికే పాప చుట్టూ ఉన్న ఆ రౌడీలను చూసి టెన్షన్ పడిపోతుంది. ఊపిరి ఆడడం కష్టంగా మారుతుంది. కారుణ్య లోపలికి పరిగెత్తుకుంటూ జ్వాల అని పిలుస్తూ వెళ్తుంది. పాప ఊపిరి తీసుకోవడం ఇబ్బంది పడడం చూసిన హేమంత్ అంతగా పట్టించుకోడు.
లోపలికి వచ్చిన కారుణ్య ఇబ్బంది పడుతున్న జ్వాలని చూసి హేమంత్ కాళ్ళు పట్టుకుని, ప్లీజ్ పాపకి హార్ట్ ప్రాబ్లం ఉంది, తనని వదిలే, నీకు కావాల్సింది నేను, నన్ను ఏమైనా చేసుకో అని అంటే, ఇప్పుడు నిన్ను వదిలితే మళ్ళీ వస్తావని గ్యారంటీ ఏంటి అని అడుగుతాడు. చైతన్య కూడా కార్తీక్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మీటింగ్ కంప్లీట్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కార్తీక్, కారుణ్య చాలా పెద్ద ప్రాబ్లంలో ఉంది, ప్లీజ్ తనని కాపాడు, నీతో మాట్లాడే టైం లేదు, నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళి తనని కాపాడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ చేసింది ఎవరు? కారుణ్య ఇబ్బందుల్లో ఉండటం ఏంటి అని ఆఫీస్కి ఫోన్ చేస్తాడు. కారుణ్య ఉందా అని అడుగుతాడు. లేదు సార్, మార్నింగ్ వెళ్ళిపోయింది అని చెప్తాడు. కార్తీక్కి ఏమీ అర్థం కాదు. మార్నింగ్ వరకు ఆఫీస్లో ఉండి ఇప్పుడు ఎందుకు బయటకు వెళ్ళింది, తను డేంజర్లో ఉండడం ఏంటి అని కంగారుగా చెప్పిన అడ్రస్కి వెళుతూ ఉంటాడు. లేదు హేమంత్, నేను వెళ్ళను, పాప పరిస్థితి నాకు తెలుసు, అందుకే ఒక డాక్టర్ని రమ్మన్నాను, ప్లీజ్ ఆయన కారు బయట ఉంటుంది, పాపని ఇచ్చేసి వస్తాను అని అంటే, నువ్వు వెళ్ళడం కుదరదు, మా వాళ్ళు తీసుకెళ్తారు అని చెప్పి అప్పటికే చైతన్య కారు రావడంతో పాపని చైతన్యకి ఇస్తారు. కారుణ్య, నిన్ను కాపాడడానికి కార్తీక్ వస్తున్నాడు, ముందు పాపని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అనుకుని అక్కడ నుంచి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాడు. కార్తీక్ కారుణ్యని కాపాడతాడా? ఇప్పుడు పాప పరిస్థితి ఏంటి? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.